మనకి ఆల్మోస్ట్ అప్పుడే వర్క్ అయితే మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయినది. ఇంకా ముప్పై రోజులు మాత్రమే ఉంది మనకి. అంత లోపల రెడీ అయిపోతుంది. విగ్రహం చేసేయడానికి ఎక్కడి నుంచి వచ్చారు నా వాళ్ళు?
శివమొగ్గ.
మాహిష్మతి అశ్వదళం అభిముఖం మహారాజ వందనం వినమ్ర కుంభన్యాసం.
శ్రీ మహాగణపతి సేవా సమితికి జై శ్రీరామ్, జై గణేశ. అందరికీ నమస్కారం. మన హిందూపూర్లో సూరప్ప కట్ట కింద శ్రీ మహాగణాధిపతి సేవా సమితి దగ్గరికి అయితే వచ్చేసాం. మనం లాస్ట్ వీడియోలో అయితే ఆ స్వామివారి యొక్క మండపం యొక్క కర్ర పూజ, అంతేకాకుండా ఆ స్వామివారి ఇక్కడ మొదలు పెట్టడం నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆ స్వామివారి ఫోటోలు అయితే చూసేసాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ప్రత్యేక పూజలు, అంతేకాకుండా ఈసారి కొద్దిగా కన్ఫ్యూజన్ అయితే ఉందన్నమాట, ఏడు రోజుల తొమ్మిది రోజులు అనేది. అంతేకాకుండా ఇక్కడ ఉన్న మనం సభ్యులకైతే కలిసి మాట్లాడేసుకుందాం. నమస్తేనా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గణేష్.
అవును సార్. జై జై శ్రీరామ్, జై జగన్.
అన్న, ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఆ శ్రీ మహాగణాధిపతి సేవా సమితి యొక్క ప్రత్యేక పూజల గురించి మనకేమైనా చెప్పగలరా?
సో ఇరవై నాలుగో సంవత్సరం కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణము, కొన్ని భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏముంటే అవన్నీ జరుగుతాయి.
అవును అవును.
పెద్దలు
అంటే ఈసారి మనకి కొద్దిగా కన్ఫ్యూజన్ అయితే ఉంది, ఏడు రోజుల తొమ్మిది రోజులు అనే దాని గురించి.
ఏడు రోజులు మామూలుగా మంగళవారం ఊరేగింపు వస్తే అది అందరూ కలుసుకొని మాట్లాడి తొమ్మిది రోజులు పెడతా అంటారు.
ఏడు రోజులైనా
ఇప్పుడు శుక్రవారం కాబట్టి ఆ రోజు దినం కూడా చాలా బాగుందండి. నైంటీ పర్సెంట్ ఏడు రోజులు
మనకి ఆల్మోస్ట్ అప్పుడే వర్క్ అయితే మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయినది. ఇంకా ముప్పై రోజులు మాత్రమే ఉంది మనకి. అంత లోపల రెడీ అయిపోతుంది అనమాట విగ్రహం అయితే.
అయిపోతుందండి. మన లెక్కలో ముప్పై రోజులు అంటే వాళ్ళ లెక్కలో అరవై రోజులు ఉంటుంది.
Okay okay
day night work చేస్తారు కాబట్టి వాళ్ళకి అరవై రోజులు ఉంటాయి. ఇంచుమించు ఒక రోజు ముందే విగ్రహాలు రెడీ చేయిస్తారు.
అవునా. ఈ విగ్రహం చేసేయడానికి ఎక్కడి నుంచి వచ్చారు నా వాళ్ళు?
శివమొగ్గ నుంచి
శివమొగ్గ నుంచి. అదే భరత్ టీం అనే వాళ్ళేనా?
భరత్ టీం అనే వాళ్ళు, గజానన శిల్పి అని వాళ్ళు ఆర్ట్.
ఓకే ఓకే. మనకి ఈ విగ్రహం ఒక బ్లూ ప్రింట్ ఏమైనా చూపించగలరా?
బ్లూ ప్రింట్ ఏం లేదు, వాళ్ళ ఊరికి ఆర్ట్ వేసినారు వాళ్ళు,
ఓకే, అంటే స్కెచ్ అనేది వేసినారు అనమాట.
స్కెచ్ చేసినారు అంతే వాళ్ళు.
ఓకే ఓకే
ఉంటుంది అంటే
ఓకే. హైట్ గురించి ఏమైనా చెప్పగలరా?
హైట్ అంటే మేము మేమే హైట్ ఏం అనుకోలేదు. ముప్పై ఐదు అడుగులు షెడ్ వేసినాము.
అవును
ఎందుకంటే లోపల నుంచి విగ్రహం బయట రావాలి కాబట్టి ఫ్రీగా ఉంటుందని ఒక షెడ్ వేసినాము.
అవును.
ఇంచుమించు ఇరవై ఏడు అడుగుల పైన విగ్రహం వస్తుంది.
ఓకే, ఇరవై ఏడు అడుగుల పైన రావచ్చు అనమాట.
ఇరవై ఏడు అడుగుల పైన వస్తుంది, ఇరవై ఏడు.
అన్న, ఇక్కడ మనకి ముందర ఒక విగ్రహం కూడా చేస్తున్నారు, వాళ్ళది ఎవరిదో చెప్పగలరా?
ఈ విగ్రహం వచ్చి ఆన్లైన్ బాయ్స్ అని మన బోయపేట,
ఓకే ఓకే, మన హిందూపురంలోనే బోయపేట నగర్.
బోయపేట అక్కడ ఇంకా షెడ్ వేసాక ఇబ్బందిగా ఉందని ఇక్కడ విగ్రహం పెట్టి చేపిస్తున్నాము.
ఓకే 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 ఓకే. నమస్తేనా.
ఈ అబ్బాయి
ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఒకసారి ఆ స్వామి వారి యొక్క విజువల్స్ అయితే చూసేద్దాం.
మాహిష్మతి యశ్వదళం అభిముఖం మహారాజ వందనం.
హాయ్ బ్రో, నమస్తే.
ఆయన నమస్తే అన్న.
జై శ్రీరామ్, జై గణేష.
జై శ్రీరామ్.
ఈ విగ్రహం ఎవరిది చెప్పగలరా?
అన్న ఇక్కడ ఉండేది వెనకాల మా పెద్దవాళ్ళది, ఇక్కడ ఉండేది మా యూత్ అంతా కలిపి అన్న వాళ్ళది.
ఓకే ఓకే ఓకే,
ఆన్లైన్ బాయ్స్ అని బోయపేటలో పెడతాం. ముల్కంటాం గుడి తెలుసు, హిందూపూర్లోనే బోయపేట చెక్ పోస్ట్ నుంచి వస్తే ముల్కంటాం గుడి వస్తుంది.
మన హిందూపూర్లోనే? ఓకే ఓకే,
ఆర్చ్ ఆర్చ్ నుంచి కొంచెం లెఫ్ట్లో పోతే అక్కడ పెడతాము.
అవునా, ఓకే ఓకే,
ముందు వేరే దగ్గర చేపిస్తాము, ఈసారి భరత్ దగ్గర చేపిస్తున్నాము.
అవును, ఇక్కడే కలిసి చేపిస్తున్నారనమాట.
ఇక్కడే కలిపి ఇక్కడ నుంచి అక్కడ పెడతారు ఎత్తుకొని పోయి.
మనకి ఎన్ని ఫీట్స్ చెప్పగలరా?
నా ఇది చెప్పే గయాలి నా, అది ఇంకా చేస్తున్నాడు కదా, సో
అవునవును, అందాజుగా ఒక పదహైదు ఫీట్స్ దాకా రావచ్చా?
సిక్స్టీన్ సెవెంటీన్ వస్తుంది నా, ఇది అంతా కలిపి సిక్స్టీన్ సెవెంటీన్ వస్తుంది.
ఓకే ఓకే, అవునా, ఓకే
ఇంకా నీకు ఓన్లీ స్ట్రక్చర్ వర్క్ ఒకటే, వెనకాల చూసుకుంటే నీకు అలా క్లారిటీ కనబడుతుంది కదా, అట్లా ఇంకో టూ డేస్ అవుతుంది నా ఫినిషింగ్ నీకు తెలిసిపోతుంది అలవాటు.
ఓకే ఓకే అన్న, అవును. ఓకే, టూ డేస్ అయితే మనకి ఇంకా ఫినిషింగ్ అనేది వస్తుంది అనమాట. దాన్ని బట్టి హైట్ గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు అనమాట.
ఇప్పుడైతే చెప్పలేము మనము.
అవునవును, కరెక్ట్ అన్న. మనకి ఇది ఆన్లైన్ బాయ్స్ విగ్రహాన్ని పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అవునా అన్నా, మనది శ్రీ గజముఖ వినాయక సేవా సమితినా, మామూలు పేరు అది గణపతి పేరు.
ఓకే
మనము trending గా ఉండాలి కాబట్టి అందరూ వేరే పెట్టుకుంటే మనం ఆన్లైన్ బాయ్స్ అని పెట్టుకున్నాము.
ఓకే, ఓన్లీ యూత్కి ఆదర్శంగా ఉండాలనేసి.
మన దాంట్లో అంతా సాఫ్ట్వేర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి మనం ఆన్లైన్ బాయ్స్ అని పెట్టుకున్నాం.
ఓకే, ఆన్లైన్ బాయ్స్ పేరు బాగా మంచిగా ఉందన్న.
ఆన్లైన్ బాయ్స్ ఆన్లైన్లో ఉంటాం నా.
ఓకే ఓకేనా
సో మనది ముందు వేరే దగ్గర వేరే దగ్గర పెడతా ఉంటాం నా, కానీ ఆ ప్లేస్లో ఆ స్పాట్లో పెట్టి సెవెన్ ఇయర్స్ అవుతా ఉన్నా, ఇది Seventh year.
ఓకేనా ఓకే. ఈ విగ్రహం ఒక మనకి సోషల్ మీడియాలో అప్డేట్స్ ఏమైనా కావాలంటే ఏమన్నా వెబ్సైట్స్ ఏమైనా చెప్పగలరా?
నా ఇన్స్టాగ్రామ్ వెబ్సైట్ ఉంది, మనది ఆన్లైన్ బాయ్స్ అని కొట్టేస్తే మనకి ఒక్క డైలీ అప్డేట్స్ అయితే పక్కా ఉంటాయి.
ఓకే, ఈ విగ్రహం డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయన్నమాట. ఓకే ఓకే శ్రీ మహాగణాధిపతి సేవా సమితి హిందూపురంలో మనకి డైలీ అప్డేట్స్ కావాలంటే, ఈ స్వామివారి యొక్క అప్డేట్స్ కావాలంటే మనకి ఇన్స్టాగ్రామ్లో అయితే హిందూపూర్ కింగ్ అని ఉంటుందన్నమాట, ఫాలో చేసేసేయండి. మనకి యూట్యూబ్లో అయితే శ్రీ మహాగణాధిపతి సేవా సమితి అని ఛానల్ ఉంటుంది, అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి డైలీ అప్డేట్స్ కోసం. శ్రీ మహాగణపతి సేవా సమితికి జై శ్రీరామ్.